మహేష్ మిథున్ ఒంగోలు.
కాళ్ళు వస్తున్నాయా? కాళ్ళు వస్తున్నాయా? కావాలా? చీటీ తీసుకున్నానా? చీటీ నువ్వే.
యాంకర్కు నీకు ఇద్దరికి తీసుకుంటాను.
కాదు స్వామి గారి తాత స్వామి కాలి.
ఒక చేతనే ఎత్తే చాలు. కాదు స్వామి చరణమయ్యప్ప అంట. ఆన్ చేసాను అసలు. అందల మా ఊరి
గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జయచంద్రారెడ్డి గారు, వరిగె పాపిరెడ్డిపల్లి గ్రామం, రాయచోటి మండలం, అన్నమయ్య జిల్లా వారి జత 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రామచంద్రారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలి. Border line.
ఆడలేదు పోయింది పో.
మూడో రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 4, 5 స్థానాలకు వెనుకబడి ఉన్నాయి.
ఆ కాడ అయిపోయినా చూడలేండి. ఉయ్యాల ఊగినట్టు
ఎం రామచంద్రారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మంచి కాంపిటీషన్, హెవీ కాంపిటీషన్ జత.
ఇప్పుడు మెయిన్ ఏమి నెక్స్ట్ కాడ బాగున్నాయి.
పటేలా
ఇప్పుడు గెలిచిందంట. ఎవరున్నా ఇస్తులే నిన్న మధ్యలో అన్నం తిని విన్నాయి. ఈ మధ్య కొప్పర్తి
నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 3, 4, 5 స్థానాల్లో 3 జతలు సమానంగా ఉన్నాయి. ఐదో స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి నాలుగో రౌండ్లో. ఫస్ట్కు
కానీ
ఫస్ట్ గెలుకున్నాయి అనుకుంటారు.
అవుతాను సెల్లు.
ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఈ పక్కన ఇప్పుడు బాగుంది, ఈ పక్కన ఇప్పుడు మబ్బుగా వస్తుంది. అంతే, మబ్బు మనకు మబ్బు కనిపించి నీట్గానే ఇస్తాడు.
35 సెకండ్లు వెనుకంజలో ఉన్న ఐదో స్థానానికి. అంటే 3 జతలు ఉన్నాయి 3, 4, 5 స్థానాల్లో.
నీకు ఇచ్చే సరిపోతారా?
ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి ఆరో రౌండ్లో నిమిషం 30 సెకండ్లు ఎన్నుకున్నాయి.
ఏమదే? రమణ లోడెత్తాలరా, టోల్ గేట్ పడుతుంది.
ఎర్ర సముద్రం అనా? ఆ ఎర్ర సముద్రం ఎత్తవా
ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. నిమిషం 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
స్వామి? నాయ స్వామి, లైవ్ వాళ్ళు అందరూ కలిసి ఎత్తాలంట. డిసెంబర్ 16.
ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. జయచంద్రారెడ్డి గారు వరిగ పాపిరెడ్డిపల్లి వారి జత ప్రదర్శనిస్తున్నాయి. అప్ప బ్రహ్మం
గుత్తి గుత్తి అది బిరాల
దీపావళికి అమాస టపాకులు పెట్టేట్టుంది పో నరక చతుర్దశి నరకాసురుడికి.
నా గోసుల వారిపల్లె, గోసుల వారిపల్లె, పెళ్లిమారి, పెళ్లిమారి దగ్గర. ఏడైతే ఏం అడగం. పోయిందా?
ఇది తీసుకుంటే మళ్ళీ
పిల్లలుకున్నా
ఏమి చేయాలి దానికి వద్దట పొలాలు బాగా
9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 3 నిమిషాల 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 5వ స్థానాలకు. అత్త కొడుకని మెనత్త కొడుకని ఆహా!
నిన్న అందరం వచ్చి సాయంకాలం కూర్చొని భజన చేస్తున్నాం.
నిన్న చెప్పింది స్వామి యా ఊరు అన్నాడు.
చెప్పింది కలపనూరు.
10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అబ్బా బ్రహ్మం, సెకండ్ కు దెబ్బ. తుక్కు తుక్కే. సమయం 5 నిమిషాలు.
స్వామి నువ్వు తిరగద్దు.
11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా! సమయం 4 నిమిషాలు.
దీంట్లో రాదు. షార్ట్ వీడియో వస్తే తక్కువ.
5 అబ్బా బ్రహ్మం, ఈ పక్క సిల్లులు పడుతున్నాయి. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. జయచంద్రారెడ్డి గారు, వరిగ పాపిరెడ్డిపల్లి గ్రామం, రాయచోటి మండలం, అన్నమయ్య జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత రెడీగా వచ్చి బయట ఉన్నాయి. లైన్ మీద కన్నా తన్నులు తినేదన్నా పోతుంది పాపం దానిలకు. 3 నిమిషాల టైము. దానిలో పానం ఎంత అద్రింగా కొడుతున్నారు. ప్లేస్కి వస్తాయా?
కొట్టి కొట్టి దాని పానం తీసినారు.
13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల సమయం.
పైన పిల్లలనా ఆడ
14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏ బ్రహ్మ, ఖరీదుకి ఏమైనా చెప్పినాడా? ఉన్ని కాడికి పిండి సుత్తను. ఒక్క నిమిషం చెప్పనా?
లెఫ్ట్ సైడ్ పూర్తి కట్టుకు పోగులు వేసుకుని వెళ్తానండి.
ఏం చేస్తుంది? 30 సెకండ్లు.
పెరుగుదాం అనుకున్నా వైర్లు చిక్కుకున్నాయి.
ఎంతదయా?
ఇప్పుడే దాని గురించి చెప్తామని పొగుడుదామని చెప్తున్నా. పోగులు వేసుకుని వెళ్తాందని
20 సెకండ్లు.
వీరేంద్ర స్వామి
మన గొడ్లి చిన్నది, పెద్ద మాను కొట్టాలంటే ఎప్పుడు కొడుతుంది?
రామన్ విన్ని
గుండు పందెం తేజ ఫస్ట్ గుండు పందెం.
5,000 1000 ఇప్పించంగా. ఊరికండి స్వామి, ఊరికండి. నాది లేవు, అది చెప్తా. ఇప్పుడు పోయి చెప్పే చాలు. ఎందుకు కొట్టావు?